South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Breaking news చూస్తున్నాం. దేశవ్యాప్తంగా corona కేసులు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా కేసులు మెల్లగా చాప కింద నీరులా పెరుగుతున్నాయి. అనంతపురం జిల్లాలో తొలి corona కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. పాతూరుకు చెందిన ఓ మహిళకు corona లక్షణాలు కనిపిస్తున్నాయి. జ్వరం, జలుబు, దగ్గుతో ఆ మహిళ బాధపడుతున్నట్లుగా సమాచారం. టెస్ట్ చేయగా ఆ మహిళకు corona పాజిటివ్ గా నిర్ధారణ అయినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె హోమ్ ఐసోలేషన్ లో బాధిత మహిళ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏపీలో ఇప్పటికే corona కేసులు పెరుగుతున్న భయాందోళనకు గురవుతున్న నేపథ్యంలో అనంతపురం జిల్లాలో తొలి corona కేసు నమోదయ్యి కలవరపెడుతోంది. అనంతపురం నగరంలోని పాతూరుకు చెందిన ఓ మహిళకు జ్వరం, జలుబు, దగ్గు లక్షణాలతో ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు చికిత్స నిమిత్తం వెళ్లారు. వైద్యులు అనుమానంతో కోవిడ్ ర్యాపిడ్ టెస్ట్ నిర్వహించగా కోవిడ్ లక్షణాలున్నాయని కూడా తెలుస్తోంది. దీంతో సదరు మహిళను ఆసుపత్రిలో వైద్యం తీసుకోవాలని సూచించగా ఆమె నిరాకరించి హోమ్ ఐసోలేషన్ లో ఉంటారని వైద్యులతో వెల్లడించి వెళ్లినట్లుగా తెలుస్తోంది. కోవిడ్ కేసు నమోదు కావడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు హెచ్చరించాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సాయి అందిస్తారు. సాయి, దేశవ్యాప్తంగా corona కేసులు పెరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా అలర్ట్స్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో అనంతపురంలో తొలి కేసు corona కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
ఇప్పటి వరకు కూడా అంటే ఇది వేవ్ కింద లెక్క అయిపోయినా కోవిడ్ లక్షణాలు పెరుగుతూ ఉండడంతో అంటే first wave, second wave, third wave లాగా ఇది వేవ్ గా అంచనా వేశారు డాక్టర్లు. కానీ కోవిడ్ కేసులు పెరుగుతూ ఉండడంతో దీనికి సంబంధించి ప్రత్యేకంగా ప్రజలకైతే అప్రమత్తత ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు మెసేజ్లు పంపిస్తూ ఉన్నారు. జలుబు, దగ్గు, ఆయాసం లాంటివి ఏది ఉన్నా కూడా ఇమీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళి ర్యాపిడ్ టెస్ట్ చేయించుకోమని చెప్తున్నారు. వీలైనంత వరకు హోమ్ ఐసోలేషన్ లో ఉండడానికి ప్రయత్నం చేయమని చెప్తున్నారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఇప్పటి వరకు దేశంలో నాలుగు వేల పైగా కోవిడ్ కేసులు పెరిగిపోయాయి. సాధారణంగా ఈ వన్ వీక్ చూస్తుంటే ఈ వన్ వీక్ లో అనూహ్యంగా దాదాపు రెండు వేల మూడు వందల కేసులు ఈ ఒక్క వన్ వీక్ లోనే పెరిగిపోయాయి. అయితే మరణాల సంఖ్య చాలా తక్కువ ఉండడం ఇది కొంచెం ఉపశమనం కలిగి కలిగించే అంశం తప్ప కోవిడ్ కేసులు పెరుగుతూ ఉండడంతో ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు కూడా ఇరవై పైగా కేసులు నమోదైనా అందులో అందరూ కూడా పూర్తిగా డిశ్చార్జ్ అయిపోయారు.
అవును,
కొంతమంది హోమ్ ఐసోలేషన్ లో ఉండి కోవిడ్ ఏదైతే ఇప్పుడు కొత్తగా వస్తున్న వేరియంట్ ఉందో ఆ వేరియంట్ పట్ల అయితే కొంచెం అప్రమత్తంగా ఉంటున్నారు, హోమ్ ఐసోలేషన్ లో ఉంటున్నారు. సో కొంతమంది వరకు రిలీఫ్ దొరికింది. ఇక్కడ ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికి ఏపీలో కూడా మరణాలు అయితే ఏమీ లేవు కాబట్టి కొంచెం అది ఉపశమనం కలిగించే అంశం. ఇక తాజాగా చూస్తుంటే నిన్న కర్నూలులో ఇద్దరికి కోవిడ్ లక్షణాలు కనిపిస్తే ఈ రోజు అనంతపురం జిల్లాలో ఒక మహిళకి కోవిడ్ లక్షణాలు కనిపించాయి. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే దేశవ్యాప్తంగా వస్తున్న కోవిడ్ లో వృద్ధులకు ఎక్కువ కోవిడ్ వస్తుందని చెప్పి అందరూ అంచనా వేశారు. కానీ నిన్న కర్నూలులో వచ్చిన మహిళలకు కానీ లేదా ఇప్పుడు వస్తున్న అనంతపురంలో వచ్చిన మహిళలకు కానీ వీళ్ళ వయసు ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై అంటే ఈ వయసు వాళ్ళకి కోవిడ్ వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా ఆందోళన కలిగించే అంశంగానే భావించాలి.
ఎస్
వృద్ధులకి ఎక్కువ అటాక్ అవుతుంది అటాక్ అవుతుందని అందరూ భావించారు వేదిక. ఎందుకంటే ఇది ఎక్కువ అమెరికాలో చూస్తుంటే వృద్ధులను ఎక్కువ అటాక్ చేస్తుంది అటాక్ చేసింది. బట్ ఇక్కడ చూస్తూ ఉంటే వృద్ధుల్ని కాదు అన్ని వయసుల వాళ్ళని సేమ్ కోవిడ్ సెకండ్ వేవ్ లో ఏ విధంగా వచ్చిందో ఇలా అన్ని వయసులో వారిని కూడా ఇది అటాక్ చేస్తున్నట్టుగా అర్థమవుతోంది. నిన్న కర్నూలులో వచ్చిన రెండు కేసుల్లో కూడా వాళ్ళు జీజీహెచ్ లో అడ్మిట్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళని క్లీన్ గా అబ్జర్వ్ చేస్తున్నారు డాక్టర్లు. కానీ ఇక్కడ అనంతపురంలో వచ్చిన మహిళని హాస్పిటల్ అడ్మిట్ అవ్వమన్నా ఆవిడ కొన్ని కారణాల రీత్యా హోమ్ ఐసోలేషన్ లో ఉంటారని చెప్పారు. సో డాక్టర్ల పర్యవేక్షణతో ఆవిడ హోమ్ ఐసోలేషన్ లో ఉంటున్నారు. అయితే ఎవరికి కూడా జలుబు దగ్గు వస్తే ఇమీడియట్ గా ఎవరికి వాళ్ళు ఇంట్లో, అంటే ఈ Covid first wave second wave చూసిన తర్వాత జనరల్ గా ప్రికాషన్స్ ఏవైతే మన ఇంట్లో చేసిన ఉంటాయో అవి తీసుకుని చాలా మంది సైలెంట్ అయిపోతున్నారు. కానీ డాక్టర్లు అయితే క్లీన్ గా రెండు మూడు రోజుల దాకా కనుక జలుబు దగ్గు తగ్గకపోతే మాత్రం ఇమీడియట్ గా ర్యాపిడ్ టెస్ట్ చేసుకోమని చెప్తున్నారు. అలాగే వీలైనంత వరకు హోమ్ ఐసోలేషన్ లో ఉండడానికి, బయట తిరగకుండా, జలుబు దగ్గు వస్తే బయట మాత్రం తిరగకుండా ఉండడానికి ప్రయత్నం చేయమన్నారు. అత్యవసర పరిస్థితి వస్తే మాస్క్ వేసుకుని, అది కూడా మామూలుగా మనం జనరల్ గా వాడే అంటే మార్కెట్ లో దొరికే చీప్ మాస్కులు కాకుండా ఎన్ నైన్టీ ఫోర్ మాస్కులు వాడాలని చెప్పి కూడా డాక్టర్లు సూచిస్తున్న నేపథ్యంలో కరోనా కేసులు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా అంటే ఈ సబ్ వేరియంట్ ఏదైతే ఒమిక్రాన్ సబ్ వేరియంట్ కావడంతో ఈ దక్షిణాది రాష్ట్రాలను ఎక్కువ అది కుదిపేస్తోంది. కేరళ, ఢిల్లీ, మహారాష్ట్రాల్లో ఎక్కువ కేసులు నమోదయ్యాయి, మధ్యప్రదేశ్ లో. బట్ ఆ రాష్ట్రాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాలు కొంచెం బెటర్ అనే చెప్పుకోవాలి. అందులో ఆంధ్రప్రదేశ్ ఇంకా కాస్త బెటర్ అనే చెప్పుకోవాలి. ప్రస్తుతానికి అయితే అంత భారీ కేసులు లేకపోయినప్పటికీ దేశవ్యాప్తంగా వస్తున్న ట్రెండ్ ని అంచనా వేస్తూ ఉంటే, అంటే కోవిడ్ కేసులు పెరుగుతున్న ట్రెండ్ ని అంచనా వేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా భారీ కోవిడ్ కేసులు పెరిగే అవకాశం ఉందని డాక్టర్లు చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఎక్కడెక్కడ ప్రత్యేకంగా కోవిడ్ కి సంబంధించిన వార్డులను అన్ని హాస్పిటల్లో కూడా ఇప్పటికే ఏర్పాటు చేసి ఉంచారు. ఎవరికైనా కోవిడ్ లక్షణాలు ఉంటే ఇమ్మీడియట్ గా హాస్పిటల్ వచ్చామని చెప్పి చెప్తున్నారు. అలాగే జనసంచారం ఎక్కువ ఉన్న ప్లేస్ లో దగ్గు జలుబు ఉన్న వాళ్ళని తిరగకుండా ఉండడం బెటర్. ఎందుకంటే మొదటి రెండు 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 వేవులు చూసిన తర్వాత ప్రజలు చేసిన తప్పు దగ్గు జలుబు ఉన్నా కూడా ప్రజల్లో తిరగడం. సో ఇప్పుడు ఇప్పటికైనా కూడా అంటే ఇన్ని వేవులు చూసి ఇన్ని మరణాలు చూసిన తర్వాత ప్రజలు వాళ్ళంతా వాళ్ళే అప్రమత్తమయ్యి జలుబు దగ్గు ఉంటే ఖచ్చితంగా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి. అది కూడా పిల్లలకి దూరంగా, ఇంట్లో ఉన్న వృద్ధులకి దూరంగా ఒక గదిలో తగ్గేంత వరకు ఉండాలి. అది కోవిడ్ అయినా కాకపోయినా కూడా దూరంగా ఉండాలని చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే ఇటు ప్రభుత్వ హాస్పిటల్ అన్ని కూడా కోవిడ్ కి సంబంధించిన వార్డులు సిద్ధంగా ఉంచారు. అలాగే ఇటువైపు వైద్య ఆరోగ్య శాఖ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తోంది. బట్ ఇప్పుడు అనంతపురంలో ఫస్ట్ కేసు రావడంతో అనంతపురం ప్రజలు కూడా కాస్త భయాందోళనకు గురవుతున్నారు. అయితే కోవిడ్ అనేది సర్వసాధారణం అని చెప్పి డాక్టర్లు లైట్ తీసుకున్నారు. ఇంత పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ప్రాణాలు తీసేంత ప్రమాదం కాదని డాక్టర్లు చెప్తున్నప్పటికీ కోవిడ్ అనే పేరు వింటేనే మన గుండెలో వణుకొచ్చేస్తుంది కాబట్టి ఆ భయంతోనే సగం మంది ప్రాణాలు విడిచే పరిస్థితి సెకండ్ వేవ్ లో చూసాం.
అవును,
సో అటువంటి పరిస్థితి లేకుండా ధైర్యం చెప్పే పరిస్థితి డాక్టర్లు చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం కూడా చెప్తుంది ప్రస్తుతానికి అయితే కంగారు పడద్దని చెప్తుంది. ప్రస్తుతానికి కోవిడ్ కేసులు చాలా చాలా తక్కువ ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి, తెలంగాణ కూడా మరొకటి. కాబట్టి ప్రస్తుతానికి అయితే కంగారు పడద్దని చెప్తున్నారు. కానీ మనం నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా కోవిడ్ అనేది వేవ్ పెరిగి అందరిని ఇబ్బందికి గురి చేసే పరిస్థితి ఉంటుందని డాక్టర్లు చెప్తారు. అనంతపురంలో మహిళ అయితే ప్రస్తుతానికి హోమ్ ఐసోలేషన్ లో ఉన్నారు. ఆవిడ క్లీన్ గా పరి పరిశీలిస్తున్నారు ఆవిడ పరిస్థితి ఏంటి అనేది.
ఎస్
బాగా క్రిటికల్ అయ్యే పరిస్థితి ఉంటే కనుక ఖచ్చితంగా ఆవిడని జీజీహెచ్ కి తరలించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం సాధారణ లక్షణాలతోనే ఆవిడ వచ్చే వచ్చారు. కోవిడ్ అంత అంటే ఆవిడ కోవిడ్ తో బాధపడిపోయి అంటే పరిస్థితి చేయి దాటే పరిస్థితి అయితే లేదు.
అంటే సాయి, ఒమిక్రాన్ లాంటివి ఎన్ని సబ్ వేరియంట్స్ వచ్చినా కూడా దాంట్లో నుంచి అంటే ఆ లక్షణాలు అనేవి కామన్ గానే ఉంటున్నాయి కదా, అంటే జలుబు, జ్వరం, దగ్గు ఇవే.
అవును, వాస్తవంగా అంటే ఇప్పుడు వచ్చిన కోవిడ్ వేరియంట్లు ఎన్నో రకాల వేరియంట్లు చూసాం కానీ అంటే డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారం వచ్చి వెళ్ళిపోయాయి చాలా వేరియంట్లు మనకు తెలియకుండానే.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఒమిక్రాన్ వేరియంట్ మాత్రమే ప్రజల ప్రాణాలు తీసేస్తోంది. సో ఒమిక్రాన్ వేరియంట్ కి సంబంధించిన N B one dot eight dot one ఈ వేరియంట్ భారత్ లో ఉన్నట్టు ప్రస్తుతం గుర్తించారు. సో ఇది ఎంతవరకు అంటే ఇది సార్స్ కి సంబంధించి అంటే ఈ సార్స్ ఏదైతే ఉంటాయో ఆ లక్షణాలకు సంబంధించింది. సో అది ఖచ్చితంగా ఊపిరితిత్తుల మీద దాడి చేసే అవకాశం ఉంటుంది. దీన్ని బేస్ చేసుకునే సెకండ్ వేవ్ లో అందరం గమనించింది ఊపిరితిత్తుల మీద దాడి. కోవిడ్ అనేది ఊపిరితిత్తుల మీద బాగా దాడి చేసింది, ఊపిరి పీల్చుకోనివ్వకుండా చేసింది. ప్రజలు భయాందోళనకు గురే చనిపోయిన వారి సంఖ్య అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మంది వాళ్లే ఉన్నారు. అంటే ఊపిరితిత్తుల్లో గాలి ఆడక వాళ్ళు కంగారు పడిపోయి చనిపోయారు.
ఎస్
దాని సబ్ వేరియంట్ ఇది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. వ్యాక్సిన్ల విషయం కూడా ప్రస్తుతానికి అయితే ఇంతవరకు WHO ఎటువంటి సూచనలు చేయలేదు కాబట్టి వ్యాక్సిన్ల పరిస్థితి ఏంటి అనే దానిపైన కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మరోవైపు కోవిడ్ కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్లు ఖచ్చితంగా ప్రజలకు చేరవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ కూడా ఖచ్చితంగా హెల్త్ అప్డేట్లు అనేవి రిలీజ్ చేస్తూ ఉంది ప్రజలను అప్రమత్తం చేయడానికి.
ఎగ్జాక్ట్లీ.
సాధారణంగా అందరం కూడా వదిలేసాం, కోవిడ్ వచ్చినా కూడా ఎక్కడా కూడా మాస్కులు అనేవి భారతదేశంలో నాలుగు వేల యాక్టివ్ కేసుల్లో ఇప్పటికీ మూడు వేల ఐదు వందల కేసులు డిశ్చార్జ్ అయిపోయారు.
అవును.
సో యాక్టివ్ గా ఉన్న కేసులు ఇప్పటికీ ఏడు వందల నుంచి ఎనిమిది వందలు మాత్రమే, అంటే ఐసోలేషన్ లో ఉన్న వాళ్ళు కానీ లేదా హాస్పిటల్ ఉన్న వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ డిశ్చార్జ్ అయిపోయి కోవిడ్ తగ్గిపోయిన వాళ్ళే. కానీ ఎంత చేస్తున్నా కూడా ప్రజలు లేకపోతే మాస్కులు పెట్టుకోవాలనే అవగాహన అయితే ఇంతవరకు లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో కనుక వెయ్యి కేసులు కనుక చేరితే మాత్రం ఖచ్చితంగా మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దేశంలో కూడా పదివేల కేసులు దాటితే మాత్రం ఖచ్చితంగా హై అలర్ట్ ప్రకటించే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మాస్కుల రోజులు రాకుండా ఉండాలంటే మాత్రం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గానే హోమ్ ఐసోలేషన్ లో ఉండి దగ్గు జలుబు ఉన్న వాళ్ళు దూరంగా ఉండి, లేదా దగ్గు జలుబు ఉంటే ఓన్ గా ప్రికాషన్స్ తీసుకుని ఇంట్లో ఉండాలి డాక్టర్ సూచన మేరకని చెప్తున్న నేపథ్యంలో కోవిడ్ విషయంలో ఖచ్చితంగా భయపడాలి అనేది ప్రజలు డాక్టర్లు చెప్పట్లేదు, కానీ జాగ్రత్తగా ఉండాలని మాత్రం డాక్టర్లు చెప్తున్నారు.
ఎస్, భయం అవసరం లేదు కానీ బట్ జాగ్రత్తలు, ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. ఎస్, మొత్తంగా మనం చూడొచ్చు ఏపీలో ఇప్పటికే corona కేసులు పెరుగుతున్న భయాందోళనకు గురవుతున్న నేపథ్యంలో అనంతపురంలో తొలి కేసు నమోదైపోయింది. దేశవ్యాప్తంగా కూడా corona కేసులు పెరుగుతున్నాయి. గత వారం నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం, అంతకంతకు కేసులు పెరుగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక మహిళ ఆ కొన్ని లక్షణాలతో అక్కడికి వెళ్ళింది, అది కోవిడ్ పాజిటివ్ గా కూడా నిర్ధారణ అయింది. బట్ ఆ మహిళ హాస్పిటల్లో జాయిన్ కాను, నేను హోమ్ ఐసోలేషన్ లో ఉంటానని కూడా భయపడిన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇక్కడ మనం అదే అదే గమనించాలి. అంటే మెంటల్ గా కూడా మనం చాలా స్ట్రాంగ్ గా ఉంటేనే corona ని మనం జయించగలుగుతాం. బట్ భయం అవసరం లేదు, కానీ జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నారు. టోటల్ గా అవగాహన లేకుండా ఉంటున్నట్టుగా తెలుస్తోంది. ఇలాంటి ఒమిక్రాన్ లాంటి సబ్ వేరియంట్స్ చూసాం. corona ఎలాంటి కకావికలం చేసింది అందరి జీవితాలను అనేది కూడా మనం చూసాం. అయినా కూడా మనం మాస్కులు అనేవి వేర్ చేసుకోవట్లేదు, మాస్కులు అనేవి ధరించట్లేదు, అలాగే తిరుగుతున్నాం. జనాల్లో కూడా కేసులు పెరుగుతున్న సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినా కూడా జనాలకి ఎటువంటి భయం కూడా లేదు. తెలుగు రాష్ట్రాల్లో కూడా కేసులు ఒక్కొక్కటిగా చాప కింద నీరులా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా పెరుగుతుంది. ఇటు కేరళ కానీ, ఢిల్లీ కానీ, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో కూడా తరచుగా కేసులు పెరుగుతున్నాయి. మనం ఇమ్యూనిటీ బూస్టర్స్ కూడా వేసుకున్నాం, అందరం వ్యాక్సిన్లు వేసుకునే ఉన్నాం కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు. కానీ భయపడకూడదు అంటే తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి అని కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే మాస్క్ ధరించామో, ఇమ్యూనిటీ పవర్ మనలో ఉండదో అప్పుడు ఖచ్చితంగా ఒమిక్రాన్ లాంటి సబ్ వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో జేఎన్ డాట్ వన్ లాంటివి మనకి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని అంటున్నారు. జ్వరం వచ్చినా కూడా, దగ్గొచ్చినా, ఈ సీజనల్ వ్యాధులు ఏమొచ్చినా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించండి అని కూడా వైద్యులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కాబట్టి అందరం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే corona మళ్ళీ చాప కింద నీరులా ప్రవహించే అవకాశం ఉంది కాబట్టి అందరం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వైద్యులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.